హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ప్రొమనేడ్ మాల్కి వచ్చాను అనమాట. ప్రొమనేడ్ మాల్ మాకు దగ్గరే. అలాగే బాడీ బాత్లో ఏమైనా ఆఫర్లు ఉన్నాయా చూద్దామని చెప్పి వచ్చిన. నేనైతే ఇక్కడ సెంట్లు ప్లస్ వచ్చేసి బాడీ లోషన్స్ అయితే నేను ఇక్కడే కొనుక్కొని తీసుకెళ్తా. కానీ ప్రైజెస్ ఆల్మోస్ట్ ఆల్ ఐదు దినార్ల పైనే ఉంటాయి. కానీ నేనేంటంటే అంత రేటు పెట్టి మనం కొనలేం కాబట్టి మంత్లీ ఒకసారి అయితే ఆఫర్లు పడతాయి, ఆఫర్లు వస్తాయన్నమాట. దినార్ రూబాకి, దినార్ ముస్కే, హ్యాండ్ క్రీమ్స్ అవన్నీ అయితే వస్తాయన్నమాట. నేను అప్పుడు వచ్చి తీసుకొని పోతా. అట్లా ఏమన్నా ఆఫర్ ఉన్నదా చెక్ చేద్దామని చెప్పి అయితే వచ్చినా అనమాట. ప్రస్తుతానికి చూడండి, ఈరోజు అయితే ఏ ఆఫర్ లేదు. ఇదో మా ఆయన ఇక్కడే ఉన్నాడు. ఈరోజు ఏ ఆఫర్ అయితే లేదు. చూడండి, ఏడు దినార్లు. ఇది బాడీ లోషన్ అనమాట. బాడీ లోషన్ చూడండి, ఏడు దినార్లు ఉంది. నార్మల్గా అయితే మనము ఆఫర్లో ఉన్నప్పుడు మనకి చాలా బ్రాండ్, ఇదే సేమ్ బ్రాండ్ అయితే దినార్ రూబా, దినార్ ముసుగు అయితే వచ్చేస్తాయి. ఆ టైంలో వచ్చి నేను తీసుకెళ్తా రెండు కానీ మూడు కానీ, మళ్ళీ ఆఫర్ వచ్చేంత వరకు. దీంట్లో జెల్స్ ఉంటాయి, అలాగే బాడీ లోషన్స్ ఉంటాయి, సెంట్లు, ఇంకా వచ్చేసి క్యాండిల్స్ అన్నీ అయితే ఉంటాయి. కానీ బాగుంటాయి అన్నమాట. ప్రైస్ కూడా అట్లే ఉంటే బాగుంటాయి. కానీ ఎవరైనా సరే ఈసారి తీసుకోవాలన్నప్పుడు ఇదేందో అయితే నాకైతే తెలీదు. ఇది దీని ప్రైస్ చూడండి ఎంత ఉన్నదో, రెండు దినార్లు ఉన్నది. ఇది ఏందో కూడా తెలీదు. ఇది కారు కారుకు సంబంధించిందంట. రోజ్ వాటర్ ఇది. దీని ప్రైస్ అయితే లేదు ఇక్కడ. బాడీ వాష్, దీని ప్రైస్ ఏడు దినార్లు. మేము ఇందులో ఇంకోటి ఏంటంటే ఈసారి వచ్చిన ఐటమ్ నెక్స్ట్ టైం కనిపించదు అనమాట. ఇప్పుడు నేను దాదాపు ఐదు ఆరు సార్లు డిఫరెంట్ డిఫరెంట్ బాడీ లోషన్స్ అయితే తీసుకుపోయినా మళ్ళీ సేమ్ అయితే మళ్ళీ కనిపించలేదు, మళ్ళీ వేరే డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ముందు దీన్ని అయితే నేను దినార్ రూబాకి తీసుకెళ్ళినా అనమాట. ఇంతకుముందు రెండు తీసుకెళ్ళిన దినార్ రూబాకి. ఇప్పుడు మళ్ళీ చూడండి సేమ్ ప్రైస్ ఏడు దినార్లకు వచ్చింది. కాబట్టి నెలలో మా ఆయన ఈ మాల్లోనే పనిచేస్తాడు కాబట్టి ఆఫర్లు ఉన్నప్పుడు కనుక్కోమని చెప్తా ఉంటా. ఆయన ఆఫర్లు ఉన్నప్పుడు వచ్చి ఒకసారిగా రెండు మూడు అయితే తీసుకెళ్ళిపోతాను అనమాట. ఇవి చూడండి, సే హ్యాండ్ క్రీము క్లియర్గా రాస్తున్నారు హ్యాండ్ క్రీమ్ అని. ఇది చిన్న రీఫిల్. ఈ రీఫిల్ రెండు దినార్ల సభ కంసన్ అనమాట. ఇవి మా స్కూల్లో అప్పుడప్పుడు పిల్లోళ్ళు ఎవరిదన్నా బర్త్డేస్ ఉంటే వాళ్ళ తల్లులైతే నానీస్కి టీచర్స్కి గిఫ్ట్స్కి అప్పుడప్పుడు తెచ్చిస్తారు ఇలాంటివి. చూడండి ఎంత చిన్న ట్యూబో. మనోళ్ళు ఎంతమంది బాడీ బాత్లో పర్ఫ్యూమ్స్ కానీ ఈ హ్యాండ్ క్రీమ్స్ కానీ ఇలా ఆఫర్లో వచ్చినప్పుడు ఎంతమంది కొనుక్కుంటారో కింద కామెంట్లు అయితే తెలియజేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.